Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఐదు. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ వినదగదు నెవ్వరు చెప్పిన. కలం విజయార్కే గారు, గళం భువనపల్లి రంగనాథం. వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కని కల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి. సుమతీ శతకం తిరగబడితే, చెవులన్నీ చేరి వినిపించడం మానేస్తే వినదగదు ఎవ్వరు చెప్పినా అనే పరిస్థితి ఎందుకొచ్చింది? చెవి, గొంతు, ముక్కు స్పెషలిస్ట్ డాక్టర్ గరుడాచలం క్లినిక్ ముందు పాతకాలం నాటి మారుతి కార్ పార్క్ చేసి విపరీతమైన ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆశ్చర్యానికి ముందు కొద్దిగా ఆందోళన కూడా ఉంది. ఆ కాలనీలో తను హాస్పిటల్ తెరిచాక తనకు అసిస్టెంట్ కూడా అవసరపడలేదు. ఎప్పుడో అరకొరగా వచ్చే పేషెంట్స్. కానీ ఈరోజు పెద్ద క్యూనే ఉంది. డాక్టర్ అన్నాక కాంపౌండర్ లేదా అసిస్టెంట్, చివరికి వార్డ్ బాయ్ అయినా ఉండాలి కాబట్టి తక్కువ జీతానికి ఒక నిరుద్యోగిని పెట్టుకున్నాడు. అతనికి మూడు నెలల జీతం బకాయి. ఇలాంటి పరిస్థితుల్లో తన క్లినిక్ ముందు పెద్ద క్యూ ఉండటం సంతోషాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక్కసారిగా అతని ఛాతీ ఉప్పొంగింది. Compounder cum boy cum attender డాక్టర్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మామూలుగా అయితే డాక్టర్ వచ్చినా నిర్లక్ష్యంగా అలాగే ఫోన్లో వాట్సాప్ మెసేజ్లు చూసుకుంటూ ఉంటాడు. ఈరోజు మాత్రం పరిగెత్తుకొచ్చాడు. గత మూడు నెలలుగా జీతం ఇవ్వకపోవడం వల్ల ఆ నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తూ వస్తున్నాడు. కానీ ఈరోజు ఇంతమంది పేషెంట్ని చూశాక తన జీతం గ్యారంటీగా ఈరోజే వచ్చేస్తుందని అతని నమ్మకం కాబోలు. అందుకే అతి గౌరవాన్ని ప్రదర్శించాడు. ఉదయం నుంచి వైన్ షాప్ ముందు క్యూలా పెరిగిపోతూనే ఉంది సార్. మన కాలనీలో మూడొంతులు ఇక్కడే ఉన్నారు చెప్పాడు అతి ఉత్సాహంగా. డాక్టర్ గరుడాచలం ఆ క్యూని దాటుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు. కేవలం రెండు గదుల హాస్పిటల్. అద్దె తక్కువని కాలనీలో ఓ మూలన తీసుకున్నాడు. అతని ఫీజు పది రూపాయలు మాత్రమే. పది రూపాయల డాక్టర్గా పేరుంది. ల్యాబ్లకు పరీక్షలు రాయటం, ప్రిస్క్రిప్షన్తో మెడికల్ షాప్స్తో వాటాలు పెట్టుకోవడం లాంటివి తెలియదు.
ఒకరినొకరు తోసుకుంటున్నారు, ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. తిట్టుకున్న మాటలు మాత్రం వినిపించడం లేదు. ఎవరికి వాళ్ళు గట్టిగా అరుచుకుంటూ భయంతో చెవులు మూసుకుంటున్నారు. గరుడాచలం తన ఎదురుగుండా ఉన్న వ్యక్తి వైపు చూశాడు. మాస్క్ పెట్టుకుని ఉన్నాడు. తన ముఖాన్ని కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అన్నాడు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ డాక్టర్ గరుడాచలం. ఇక లాభం లేదనుకుని తన ముఖానికి ఉన్న మాస్కుని తొలగించాడు. మీరా ఆదినారాయణ గారు? గుర్తుపట్టి పలకరించాడు. తన ఫ్లాట్ ఎదురుగుండా ఉన్న ఫ్లాట్లో ఉంటాడు. ఎన్నోసార్లు తనతో గొడవ కూడా పడ్డాడు కార్ పార్కింగ్ విషయంలో. అంతేకాకుండా ఆ ఇంట్లో తరచూ భార్యాభర్తల గొడవలు మంద్రస్థాయిలో వినిపిస్తాయి. ఆ గొడవ వచ్చినప్పుడు పెద్ద పెద్ద సౌండ్తో మ్యూజిక్ పెడతారు. అదో డిస్టర్బెన్సు. అయినా ఆ విషయాలేవి మనసులో పెట్టుకోకుండా, చెప్పండి మీ సమస్య ఏంటి అని అడిగాడు. కొద్దిగా సిగ్గు, మరికొద్దిగా భయం కలగలిపిన గొంతుతో చెప్పాడు ఆదినారాయణ. నేను మాట్లాడిన కొన్ని మాటలు మా ఆవిడకు వినిపించడం లేదు. అలాగే మా ఆవిడ మాట్లాడిన కొన్ని మాటలు నాకు వినిపించడం లేదు. రెండోసారి గట్టిగా మాట్లాడితే మా మాటలు మాకే పెద్ద సౌండ్లో వినిపిస్తున్నాయి, చెవులు చిల్లులు పడే సౌండ్లో. ఆశ్చర్యంగా, అనుమానంగా, కాసింత ఆసక్తిగా చూసి అడిగాడు డాక్టర్ గరుడాచలం. మీకు వినిపించని మాటలు ఏమిటి? ఆ మాటలు చెప్పగలరా? మీకు అభ్యంతరం లేకపోతేనే. మీరు పూర్తిగా మీ సమస్య గురించి చెబితే తప్ప నేను ట్రీట్మెంట్ చేయలేను. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంట్లో జరిగిన సంఘటన యథాతథంగా గుర్తు చేసుకుని చెప్పడం మొదలుపెట్టాడు ఆదినారాయణ. బద్ధకంగా లేచి భార్యను కేకేశాడు. అబ్బబ్బబ్బాబా, పొద్దునే ఆ గావు కేకలేంటి? ఏం కావాలి అంది చిరాగ్గా మొహం పెట్టి మిస్సెస్ ఆదినారాయణ. నీ దరిద్రం నా పిండాకుడు, పొద్దున్నే తేభ్య మొహం వేసుకుని ప్రశ్నలొకటి అరిచాడు రాత్రి తాగిన మందు తాలూకు హ్యాంగోవర్తో తన క్యారెక్టర్ని మిక్స్ చేసి.
మొగుడి వంక చూసి, ఏంటి గొణుక్కుంటున్నారు? మీ మాటలు వినిపించడం లేదు, మీ పెదవులు మాత్రం కదులుతున్నాయి అంది. ఆ మాటలతో కోపం నషాళానికి చేరింది. ఏంటి వేషాలేస్తున్నావా? కష్టపడి సంపాదించి తెస్తే తిన్నదరక్క అంటూనే అదిరిపడ్డాడు. తన మాటలు తనకే రీసౌండ్తో చెవులు బద్దలయ్యేలా వినిపించాయి. వెంటనే చెవులు మూసేసుకున్నాడు ఆ రీసౌండ్ భరించలేక. ఏమిటి, ఏమైంది అలా చెవులు మూసుకుని మీలో మీరే గొణుక్కుంటున్నారు? మొగిడి బాలకాన్ని చూసి అడిగింది. నా మాటలు నాకే రీసౌండ్లా వినిపిస్తున్నాయి అన్నాడు. ఆ పెళ్ళాన్ని సాధించుకు తింటే అలాగే అవుతుంది అంది కిసుక్కున నవ్వి. నువ్వేంటి నీలో నువ్వే గొణుక్కుంటున్నావు? భార్య పెదవులు మాత్రమే కదలటం చూసి అడిగాడు ఆదినారాయణ. ఆ మాటల లాంటి తిట్లు రిపీట్ చేసింది. వెంటనే ఆ మాటలు ఆమె చెవులకే విపరీతమైన శబ్దంతో వినిపించాయి. అంటే మీరనేదేమిటి? కొన్ని మాటలు వినిపిస్తున్నాయి, మరికొన్ని మాటలు వినిపించటం లేదు, అంతేగా అన్నాడు డాక్టర్ గరుడాచలం. అవును డాక్టర్, మేము తిట్టుకున్న మాటలు, కోపంగా అరుచుకున్న మాటలు వినిపించడం లేదు. పైగా మా తిట్లు మా చెవులకే రీసౌండ్తో మరింత ఎక్కువ శబ్దంతో వినిపిస్తున్నాయి. డాక్టర్ గరుడాచలం ఆదినారాయణ వంక చూశాడు. అతను అబద్ధం చెప్తున్నారనిపించడం లేదు. పైగా అతని భార్య కూడా అతనితో పాటు వచ్చింది. అతనితో పాటు ఇంతమంది జనం వచ్చారు. బహుశా అందరి సమస్య ఇదే అయి ఉంటుంది. ఆ సమస్య ఏమై ఉండొచ్చు? వెంటనే అతని భార్యను పిలిపించాడు. మిసెస్ ఆదినారాయణ కూడా భర్త చెప్పిన విషయాలనే కన్ఫర్మ్ చేసింది. తాను కోపంగా పరుషంగా భర్తను తిట్టిన తిట్లు తన చెవుల్లో పెద్ద సౌండ్తో మార్మోగిపోయాయని చెప్పింది. క్యూలో ఉన్న అందరినీ ఒక్కొక్కరిని ఓపిగ్గా పిలిచాడు. దాదాపు అందరి సమస్య ఒక్కటే. వాళ్ళు మామూలుగా మాట్లాడుకుంటే వినిపిస్తున్నాయి. తిట్టుకున్నా, కోపంగా బూతులతో అరుచుకున్నా ఆ మాటలు తమ చెవులకే పెద్ద సౌండ్తో వినిపిస్తున్నాయి. ఒక చిన్న అనుమానం, పెద్ద సందేహం. కొంపదీసి మళ్లీ కరోనా లాంటి వైరస్ ప్రవేశించలేదు కదా? కరోనా ప్రభావంతో రుచి లేకపోవడం, జ్వరం, గొంతు నొప్పి, ఊపిరి పీల్చడం లాంటి లక్షణాలు కనిపించాయి. కానీ కొన్ని మాటలు వినిపించడం, మరికొన్ని మాటలు వినిపించకపోవడం ఏమిటి?
ఆ క్షణం డాక్టర్ గరుడాచలానికి చెవికి సంబంధించిన ఒక విషయం గుర్తుకొచ్చింది. చెవి నిర్మాణం ఎంత గొప్పదో చెప్పే విషయం. మనం మాట్లాడే మాటలు ధ్వని తరంగాలుగా వెలుపలి చెవి నుంచి మధ్య చెవిలోకి ప్రయాణించి కర్ణభేరిని తాకుతాయి. కర్ణభేరి కాక్లియాలోని శబ్దనాడీ కణాలు శ్రవణనాడి ద్వారా మెదడుకి చేరవేస్తాయి. మెదడు పూర్వ అనుభవాన్ని, జ్ఞానాన్ని ఉపయోగించి అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎంత దూరం నుంచి వచ్చాయి, ఏ స్థాయిలో తీవ్రతతో ఉన్నాయి లాంటి విషయాల్ని విశ్లేషించి వాటికి సమాధానంగా శరీర భాగాలన్నిటికీ సంకేతాలను పంపుతుంది. బ్యాక్గ్రౌండ్ శబ్దాన్నించి మామూలు సంభాషణల్ని వేరుచేసి తెలియపరుస్తుంది. శబ్దాన్ని గ్రహించడం చెవి పని, శబ్దాన్ని విశ్లేషించడం మెదడు పని. ఇంత గొప్ప ఇంద్రియం చెవి. అలాంటి చెవి ఇప్పుడు తన ధర్మాన్ని పునర్లిఖించుకుంటుందా? తనకు తెలియని విషయాన్ని నిజాయితీగా అంగీకరిస్తూ పెద్ద డాక్టర్ని కలవమని, దీనికి ట్రీట్మెంట్ తనకు తెలియదని చెప్పాడు. వాళ్ల దగ్గర ఫీజు తీసుకోకుండానే పంపించాడు. బుద్ధి లేకపోతే సరి, ఫీజు తీసుకుని ఏదో ఒకటి చెప్పి పంపించొచ్చుగా. దరిద్రుడు, జీతం కూడా ఇవ్వలేదు. తనలో తాను కొనుక్కున్నాడు కాంపౌండర్. అతని పెదవులు కదులుతున్నాయి. అప్పుడే అవే మాటలు పెద్ద శబ్దంతో ఆ కాంపౌండర్ చెవిలో మార్మోగాయి. ఆ శబ్దానికి భయంతో గట్టిగా చెవులు మూసుకున్నాడు. చెంపలు వేసుకున్నాడు కాంపౌండర్. భయపడుతూనే బాస్ క్యాబిన్లోకి అడుగుపెట్టింది అనామిక. రోజు రోజుకి బాస్ పెట్టే టార్చర్ ఎక్కువ అవుతోంది. వెకిలి మాటలతో వేధిస్తున్నాడు. పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నాడు. బాస్ క్యాబిన్లోకి వెళ్ళగానే అనామిక వంక చూశాడు. ఆమె శరీరాన్ని కామవాంఛతో స్కాన్ చేస్తున్నాడు. అనామిక, ఈరోజు ఈ డ్రెస్లో నువ్వు సెక్సీగా ఉన్నావు. ఈ విషయం మీ ఆయన నీకు చెప్పలేదా? ఆమె వంకే చూస్తూ అన్నాడు. అనామిక బాస్ వంకే చూస్తోంది. అతని పెదవులు కదులుతున్నాయి. మాటలు వినిపించడం లేదు. మాట్లాడవేంటి? ఆమెనే చూస్తూ అన్నాడు. ఏం చెప్పాలి సార్? అర్థం కాక అనింది అనామిక. ఇందాక నేనేమన్నాను? నవ్వుతూ అన్నాడు.
మీరేమీ అనలేదు, మీ పెదవులు మాత్రమే కదిలాయి అంది సిన్సియర్గా అనామిక. ఆమె ఎస్కేప్ అవ్వడానికి అలా మాట్లాడుతుంది అనుకున్నాడు. Okay, for your romantic sake I repeat, Anamika, ఈరోజు ఈ డ్రెస్లో నువ్వు సెక్సీగా ఉన్నావు. ఈ విషయం మీ ఆయన నీకు చెప్పలేదా? అంతే, ఒక్కసారిగా చెవులు బద్దలైన ఫీలింగ్, చెవుల్లోంచి రక్తం. నూట ఇరవై డెసిబుల్స్తో అంబులెన్స్ సైరన్లా తన మాటలు తన చెవులకు వినిపించాయి. గట్టిగా చెవులు మూసుకున్నాడు. భయంగా అనామిక వంక చూశాడు. తన చైర్లో కూలబడ్డాడు. ఏ వైద్యుడు అతని సమస్యకు పరిష్కారం చూపించలేకపోయాడు. తనే తన నోటి దురుసు, ఇతరులను అవమానించే మాటలు తగ్గించుకోవాలి. శాశ్వతంగా అలాంటి మాటలు వదిలేయాలి. అతనికి మరో ఆప్షన్ లేదు. అతనే కాదు, అతని లాంటి వారికి ఎవ్వరికీ లేదు. రాజకీయ నాయకులు ఒకరినొకరు దూషించుకుంటున్నారు. మామూలుగా కాదు, దూషణ బాణాలు సభ్యత పరిధిని దాటాయి. ఆ క్షణమే వారి దూషణలు వారి చెవులకే వినిపించాయి. నూట పది డెసిబుల్స్తో మైనింగ్ బ్లాస్ట్ చెవుడిని కలిగించే శబ్దాలతో రాజకీయ నాయకులు హాస్పిటల్స్కి క్యూ కట్టారు. వ్యక్తిగత దూషణలు మాట్లాడాలంటేనే వణికిపోతున్నారు. ఒకేసారి ఈఎన్టీ హాస్పిటల్స్ కిక్కిరిశాయి. ఇది కోవిడ్ ఎఫెక్ట్ అనుకోవడానికి లేదు. మాటలు వినిపిస్తున్నాయి, కానీ మాటలు సెన్సార్ అవుతున్నాయి. బూతులు, దూషణలు, తిట్లు వినిపించడం లేదు. పైపెచ్చు ఆ మాటలు మాట్లాడిన వారికి రీసౌండ్లో విపరీతమైన డెసిబుల్స్ శబ్దంతో వినిపిస్తున్నాయి. కొందరు ఈ సమస్యతో చెవుడుకు గురవుతున్నారు. దీనికి పరిష్కారం లేదా? జిహాద్, జిహాద్, జిహాద్! మతాన్ని దేవుణ్ణి అడ్డుపెట్టుకుని కరుడుగట్టిన ఉగ్రవాదులు అక్కడ సమావేశమయ్యారు. దేశంలో విధ్వంసం సృష్టించాలని తెగబడుతున్నారు. దేశంలో విధ్వంసం సృష్టించండి, రక్తం ఏరులై పారాలి, ఈ దేశంలోని నదులు రక్తంతో ప్రవహించాలి, బాంబు పేలులతో దేశం అట్టుడిగిపోవాలి. ఉగ్రవాద నాయకుడు గొంతు చించుకుంటున్నాడు. వెంటనే నూట అరవై ఐదు డెసిబుల్ శబ్ద తీవ్రతతో పేలుడు పదార్థాల బ్లాస్టింగ్లా ఆ మాటలు ఆ ఉగ్రవాద నాయకుడు చెవుల్లో మార్మోగాయి. అక్కడున్న ఉగ్రవాదుల చెవులను అంతే డెసిబుల్ శబ్ద తీవ్రతతో చేరుకున్నాయి. అందరి చెవుల్లో నుంచి రక్తాలు ఏరులై పారింది. దాదాపు చెవుడు పరిస్థితి ఎదురైంది. నిపుణులైన డాక్టర్స్ కూడా చేతులెత్తేశారు.
వినదగని ఆ మాటలు మళ్ళీ ఎవరూ మాట్లాడకుండా భయాన్ని పరిచయం చేశాయి. వింటే జరిగే పరిణామాలు చూపించాయి. ఒకప్పుడు కరోనా ప్రపంచాన్ని వణికించింది ప్రతికూలంగా. ఇప్పుడు ఈ సంఘటనలు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నాయి సానుకూలంగా. తిట్టడం, దూషించడం, చెడును కోరుకోవడం, విధ్వంసాన్ని సృష్టించడానికి ప్రయత్నించడం. ఒక ఇంట్లో మొదలయ్యే ఈ సమస్యలు వీధుల్లో, కార్యాలయాల్లో, రాజకీయ వేదికల్లో, దొంగల్లో, మాఫియా కనుసన్నల్లో, ఉగ్రవాదుల మాటల్లో చెవుల్లోకి దూరిపోతున్నాయి. ఒకప్పుడు కనిపించని శత్రువు కరోనా క్రిమి ప్రపంచాన్ని వణికించింది. ఇప్పుడు వినిపించే చెవి అన్యాపదేశంగా ఒక హెచ్చరిక జారీ చేసింది. వీటికి మూలాలను అన్వేషించడమో, నిర్మూలనకు ప్రయత్నించడమో చేయాలి. అది జరిగే వరకు ఇదిలా కొనసాగుతూనే ఉంటుంది. ఈ సంఘటనలు జరగటానికి ముందు ప్రపంచంలోని చెవులన్నీ ఒకచోట చేరాయి. మంచిని వినిపించమని, మాటను ఒక చెవి నుంచి మరో చెవికి చేరవేయమని దేవుడు ఆదేశించాడు. మనం శిరసావహించాం. కానీ ఇప్పుడు జరుగుతున్నదేమిటి? మనం మంచితో పాటు చెడును కూడా వినిపిస్తున్నాం, విధ్వంసాలను వినిపిస్తున్నాం. దూషణలు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వెళ్ళగక్కుతున్నారు. హత్యలు చేయమంటున్నారు, అరాచకాలు సృష్టించమంటున్నారు, మాటలతో అవమానిస్తున్నారు. పంచేంద్రియాల్లో ఒకటైన మన చెవిని చెడువైపు తీసుకెళ్తున్నారు. అందుకే ఈ క్షణం నుంచి మంచినే వినిపిద్దాం, చెడును వినిపించకుండా నిరోధిద్దాం. కాదని మాట మీరితే రెట్టించిన శబ్దంతో ఎవరి మాటలు వారికే వినిపించేద్దాం. వినిపించే చెవిని చెడు చేసే మాటలకు వాడుకోకుండా హెచ్చరిద్దాం. చెవులన్నీ నిర్ణయించుకున్నాయి. ఈ సంగతి మనం వాళ్ళకి ఎలా తెలియచేద్దాం? ఎవరి చెవులకు చేరవేద్దాం? కొన్ని చెవులు అడిగాయి. ఎవరికి వాళ్ళు తెలుసుకునేలా చేద్దాం? ఏం చెయ్యాలో, ఏం మాట్లాడాలో వాళ్లే నిర్ణయించుకోవాలి. చెవి గొప్పదనాన్ని గుర్తించాలి. మిగతా చెవులు చెప్పాయి. దాని పర్యవసానం ఈ సంఘటనలు.
తెల్లవారుజాము రాత్రంతా మెలకువగా ఉండి తన భర్త కార్తికేయ రాసిన కథను చదివి ఒక్క క్షణం అలాగే చూస్తూ ఉండిపోయింది విభ్రమ. ఇంత గొప్ప థాట్ మీకెలా వచ్చింది? మీరు గ్రేట్ అంది భర్త వంక అడ్మైరింగ్గా చూస్తూ. పంచేంద్రియాల్లో ఒక్కటైన చెవి లేనిదే ఈ ప్రపంచానికి మాట లేదు. చెవి మన మాటలు వినిపిస్తుంది, మనల్ని ముందుకు నడిపిస్తుంది. అలాంటి చెవికి చెడు మాటలు చేరితే ఆ చెడు మాటలు చెవి నియంత్రించి వారికి శిక్ష విధిస్తే వినదగునెవ్వరు చెప్పినా అన్న సుమతి శతక నీతిని పాటించని వారికి వినిపించకూడని మాటలు వినిపించకుండా వినదగదు ఎవ్వరు చెప్పినా అంటూ చెడు మాటలు వినకూడదనే ప్రయత్నం, మాట్లాడకూడదనే హెచ్చరిక ఈ కథ. కార్తికేయ చెప్పాడు ఒక మంచి కథ రాసిన సంతృప్తితో. అది సరే, ఎక్కడో దూరంగా ఆ చెవులు మాట్లాడుకున్న మాటలు మీకెలా వినిపించాయి? రాత్రంతా కథ రాసి అలసిపోయిన భర్తను తన గుండెల మీద సేద తీరుస్తూ అడిగింది విభ్రమ. చెవులు చెప్పుకున్న మంచి మాటలు ఈ ప్రపంచానికి మంచి మాత్రమే మాట్లాడమని చెప్పమని నా చెవిని చేరాయి. భార్య గుండెల మీద సేద తీరుతూ చెప్పాడు కార్తికేయ. తథాస్తు. Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఐదు. వినదగదు నెవ్వరు చెప్పిన కథ. కలం విజయార్కే గారు, గళం భువనపల్లి రంగనాథం. మీకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.